హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? నేనైతే స్పైసీ స్పైసీగా చేసుకొని తినాలని నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇవాళైతే నేను వెజ్ బిర్యానీ అయితే చేసుకొని తింటున్నాను.
అదేలేండి,
నా భాషలో వెజిటేబుల్ రైస్. టూ వీక్స్ అయిపోయింది నాన్ వెజ్ తిని. మా అత్తమామ మాలలో ఉన్నారు. సో అందుకే నాన్ వెజ్ తినలేదు ఇప్పటి వరకు. ఇప్పుడైనా కొంచెం మసాలా వేసుకొని తిందాము బాగా స్పైసీగా అనుకొని చేసుకుంటున్నాను.
చాలా
చాలా మందికి ఇలా బిర్యానీలు, వెజిటేబుల్ రైస్లు, పులావులు ఇలా అందరికీ చాలా ఇష్టం. ఇవంటే ఎందుకు ఇష్టం చెప్పండి? ఎందుకంటే దాంట్లో స్పైసీనెస్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఇలా ఉంటుంది. సేమ్ అదే విధంగా మన జీవితంలో కూడా స్పైసీనెస్ అనేది ఉండాలి. మనము ఎవరో ఏదో అంటున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, కోపడుతున్నారు, మనల్ని అనుమానిస్తున్నారు అని మనం సైలెంట్గా కూర్చొని ఒక మూల కూర్చొని బాధపడుతూ ఉంటే మన లైఫ్ కూడా చప్పగానే ఉంటుంది. లేదు, నాకు నా జీవితం కావాలి, నా లైఫ్ కావాలి, నా హ్యాపీనెస్ నాకు కావాలని మీకోసం మీరు నిలబడి ఏదో ఒకటి ట్రై చేసి మీరు లైఫ్లో సెటిల్ అవ్వడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీ జీవితం కూడా ఇలా బిర్యానీ లాగే స్పైసీగా, టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మన జీవితంలో ఒక దారి మూసుకొని పోతే వేరే దారి తెరుచుకునే ఉంటుంది. మీరు ఆ తెరుచుకున్న దారిలో వెళ్ళడానికి ట్రై చేయండి. మూసుకున్న దారిలో ఎంతసేపు కూర్చుంటారు? ఆ డోర్ ఎప్పటికీ ఓపెన్ కాదు.
మీకై
మీరు లేచి మీకోసం నిలబడి మీ జీవితం, మీ సంతోషం కోసం ఒక కొత్త తలుపులు తెరిచి చూడండి. ఏమో ఆ మార్గంలో మీకోసం వేచి ఉండే సంతోషం ఉంటుందేమో.